నూతన పెట్రో హబ్ ను ప్రారంభించిన చేవెళ్ల ఎంపీ డాక్టర్ గడ్డం రంజిత్ రెడ్డి. వికారాబాద్ జిల్లా నవాబ్పేట మండలంలోని పూలపల్లి గేటు సమీపంలో శ్రీ సాయిరాం పెట్రో హబ్ ను ప్రొప్రైటర్ దేవులపల్లి విఠల్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రారంభించిన చేవెళ్ల ఎంపీ గడ్డం రంజిత్ రెడ్డి, చేవెళ్ల ఎమ్మెల్యే కాలే యాదయ్య, స్థానిక నాయకులు, పూలపల్లి గ్రామస్తులు పాల్గొన్నారు.
అనంత పుణ్యఫలదం అంతఃశాంతి ప్రయచ్చ మే ప్రయచ్చ మే యస్మాత్ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష మహేశ్వర. యత్పూజితం మాయాదేవ పరిపూర్ణం తం ఏ బీజ విభావ సనంత పుణ్యఫలదం అంతఃశాంతి ప్రయచ్చ మే ప్రయచ్చ మే యస్మాత్ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష మహేశ్వర. కర్పూరం. మధుసూదనాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అయం ముహూర్తోస్తు ముహూర్తోస్తు ఆగమార్థంతు దేవానాం గమనార్థం రక్షతాం కురువా ఘంటారావం తత్ర దేవతాహ్వాన లాంఛనం. కొన్ని అక్షంతలు తీసుకోండి. ఓం సుతస్య పత్ని శుభలక్ష్మి నిశాచర రక్ష ఇట్లా పట్టుకోండి. ఓం సుతస్య పత్ని శుభలక్ష్మి నిశాచర రక్షాభివృద్ధి కంకణం దుష్టుర్ముక్తి అభివృద్ధి కంకణం కరోమి దాంపత్య వంశాభివృద్ధి కంకణం. ఓం భూ ఓం భూ ఓం స్వ ఓం మహ ఓం జన ఓం తప ఓం తచేతర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. అపో జ్యోతిరసామృతం బ్రహ్మ భువర్భ స్వరం. వాసన చూసి ఇక్కడ వదలండి. ఇక్కడ ఇప్పుడు స్వామివారి చేతులు చూడండి. మమ ఓం సమస్త పాప దుర్షిక్ సారశ్రీ పరమేశ్వర ముద్దిశ్య మహావిష్ణురాజ్ఞ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణ ద్వితీయ పరార్తే శ్వేత వృషభ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరోడు దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే కృష్ణా గోదావరి మధ్య దేశే ఆస్మిన్ వ్యవహారి చాంద్రమానేన ప్రభవాదిశ్య సంవత్సరాణం మధ్యే శోభకృత్ నామ సంవత్సరే మాఘమాసే శుక్లపక్షే శిశిర ఋతువే శుభవాసరే శుభనక్షత్రే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ యజమానస్య గోత్రోద్భవాయ.
దా.
ఎక్స్పీరియన్స్ ఉందా ఫస్ట్?
విశ్వ ఇక్కడ
రాజేష్ అన్న. మారిన ఏ మనోడే పెళ్లి పిల్లాడు మహేశ్వరుడు అక్కడ.
బిట్టు దా.